కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించినటువంటి మందకాలకు దగ్గరలో కన అమెరికాకు సంబంధించినటువంటి ఎయిర్ బేసెస్ ఉన్నట్లయితే కనుక వెంటనే అక్కడి నుంచి పారిపోండి. అమెరికాకు సంబంధించినటువంటి ఎంబసీ అధికారులను, అదేవిధంగా ఆర్మీకి సంబంధించినటువంటి మెయిన్ మెయిన్ హెడ్స్ని ప్రతి ఒక్కరిని కూడా అమెరికాకి అయితే తీసుకొని పోతూ ఉంది అమెరికన్ గవర్నమెంట్. ఎందుకు తీసుకొని పోతూ ఉంది? రీసెంట్గానే తెల్లవారుజామున ఇరాన్ పైన ఇజ్రాయెల్ భీకరంగా దాడి అయితే చేసింది కదా, మరి దానికి ప్రతిదాడి అయితే ఉంటుంది కదా. మరి ఇది ఆల్రెడీ ఇరాన్కి సంబంధించినటువంటి 300 డ్రోన్స్ని ప్రయోగించింది ఇజ్రాయెల్ మీద. అఫ్ కోర్స్ ఆ డ్రోన్స్ అన్నవి వెళ్ళేటటువంటి క్రమంలో చాలా లేట్ అవుతుంది కాబట్టి అవి సక్సెస్ఫుల్ అయితే కావు. కాకపోతే రెండోసారి అటాక్ అయితే చేయబోతున్నారట మిజైల్స్తో. మిజైల్స్ని పేల్చాలని కూడా దానికంటూ ఒక స్పెషల్ మిజైల్స్ అయితే కావాలి కదా. ఈ విధంగా చిన్న చిన్న డ్రోన్స్ని పంపించడం ద్వారా వాటిని కూలగొట్టడానికి మిజైల్స్ అయితే వేస్ట్ అయిపోతాయి కదా. కాబట్టి ఇప్పుడు చిన్న చిన్నగా ముందుగా డ్రోన్స్ని ప్రయోగించి తర్వాత మిజైల్స్తో అటాక్ చేయాలని చెప్పేసి గట్టిగా ప్లాన్ అయితే చేసుకుంది ఇరాన్. అందుకు కువైట్, రెండోది వచ్చేసి ఒమన్, మూడోది వచ్చేసి ఇరాక్.